హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము వ్యోమ్ యాప్లో ఒక అకౌంట్ నుంచి అమౌంట్ ఇంకొక అకౌంట్కు అంటే వేరే వాళ్లకు అమౌంట్ను ఎలా పంపించాలో చూద్దాము. ముందు వీడియోలో వేరే వాళ్ళ అకౌంట్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూపించాను. ఒకసారి అది చూసి మీరు ఈ వేరే వాళ్ళ అకౌంట్ని అయితే అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము వ్యోమ్ యాప్లో లాగిన్ అవుదాము. వ్యోమ్ యాప్లో లాగిన్ అవ్వడం అందరికీ తెలుసు కదా. సో లాగిన్ ఇచ్చాక లాగిన్ పాస్వర్డ్ అడుగుతుంది. ఎవరి లాగిన్ పాస్వర్డ్ వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా. లాగిన్ పాస్వర్డ్ ఇచ్చి అయితే ఇలా లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిన తర్వాత ఏం చేయాలంటే ఒకసారి మనము మన అకౌంట్ నుంచి ఇతరులకు ఎంత మ్యాక్సిమం అమౌంట్ను పంపించగలమో ఒకసారి చెక్ చేసుకోవాలి. దానికోసం మనమైతే ముందుగా సెండ్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, fund transfer, payee transfer, quick transfer, self transfer అని ఉంది కదా. దానిపైన సెట్ ట్రాన్స్ఫర్ లిమిట్ అని ఉంది. ఈ సెట్ ట్రాన్స్ఫర్ లిమిట్లో చూడండి, limit overall limits for mobile banking transaction. ఇందులో ఏంటంటే ఓవరాల్గా ఈ మొబైల్ బ్యాంకింగ్లో ఎంతెంత అమౌంట్లు పంపించుకోవాలని ఉంటుందన్నమాట. ఓన్ అకౌంట్కి అయితే మనము డైలీ 10 ల్యాక్స్ పంపించుకోవచ్చు, వీక్లీ 5 ల్యాక్స్, మంత్లీ లిమిట్ వచ్చేసి 1 క్రోర్ అనమాట. అదే విత్ ఇన్ బ్యాంక్ అంటే same UBI account to UBI account per day 10 lakhs పంపించుకోవచ్చు. వీక్లీ అంటే 1 వీక్ అయితే 50 ల్యాక్స్ వరకు పంపించుకోవచ్చు. మంత్లీ లిమిట్ అయితే 1 క్రోర్ వరకు పంపించుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. మనమైతే మనం మొబైల్ బ్యాంకింగ్ నుంచి ఎంత మ్యాక్సిమం ఎంత పంపించుకోగలము అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఐఎంపిఎస్, అదేమో ముందు మనము చూసింది విత్ ఇన్ బ్యాంక్ అనమాట, అంటే యూబీఐ టు యూబీఐ. తర్వాత ఐఎంపిఎస్ ఇమీడియట్ పేమెంట్ సర్వీసెస్లో డైలీ లిమిట్ అయితే 5 ల్యాక్స్ వరకు పంపించుకోవచ్చు. మంత్లీ లిమిట్ అయితే 25 lakhs, weekly limit 25 lakhs, monthly limit అయితే 50 ల్యాక్స్ పంపించుకోవచ్చు. యూపీఐ ద్వారా అందరికీ తెలిసిందే కదా, మ్యాక్సిమం 1 ల్యాక్ వెళ్తుందండి డైలీ లిమిట్. అదే ముందు అంటే ఫస్ట్ ట్రాన్సాక్షన్ అనుకోండి యూపీఐ మనం మన అకౌంట్ నుంచి విత్ ఇన్ 24 అవర్స్లో మాత్రం 5,000 కన్నా ఎక్కువ వెళ్ళదు. అంటే మనము వ్యోమ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని యూపీఐ సెట్ చేసుకున్నాక 24 అవర్స్కు 5,000 మాత్రమే వెళ్తుంది, అంతకన్నా మించి వెళ్ళదు, అది గుర్తుపెట్టుకోవాలి. వెంటనే యూపీఐ ఐడి సెట్ చేసుకుని వెంటనే 1 ల్యాక్ పంపించాలంటే కుదరదు అనమాట. తర్వాత క్విక్ ట్రాన్స్ఫర్లో డైలీ లిమిట్ అయితే 50,000 వెళ్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నెఫ్ట్ లిమిట్లో చూడండి, daily limit 2 lakhs, weekly limit. So ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆర్టీజీఎస్లో కూడా daily limit 2 lakhs, weekly limit 10 lakhs, monthly limit వచ్చేసి 20 ల్యాక్స్. ఈ విధంగా ఒకసారి అయితే మీరు ఇది మైండ్లో పెట్టుకొని పంపించుకోవాలి. తర్వాత టైమింగ్స్ ప్రకారము చూసుకోవాలి, అంటే ఏ టైంలో వెళ్తుంది, Monday to Friday 18 to 8 hours to 18:30 అంటే 6:30 వరకు. సో ఇది ఒకసారి నోటు చదువుకొని పెట్టుకోవాలి. తర్వాత ఛార్జెస్ చూడండి, ఛార్జెస్ 8 to 11 hours వరకు ఎంత అమౌంట్ వరకు ఎంత ఛార్జెస్ పడతాయి ఒకసారి అయితే మీరు ఈ విధంగా చెక్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చూడాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మనము చూసాం కదా ఐఎంపిఎస్లో 5 ల్యాక్స్ వెళ్తుంది అని. డైరెక్ట్ 5 ల్యాక్స్ వెళ్ళదండి. ఇది మనము వ్యోమ్ యాప్లో సెట్ చేసుకొని పెట్టుకోవాలి. సెట్ చేసుకొని పెట్టుకోవాలంటే ఇక్కడ వాల్యూ యాడెడ్ సర్వీసెస్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత పర్సనలైజ్ డైలీ ట్రాన్సాక్షన్ లిమిట్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి ఐఎంపిఎస్ నేనైతే ఇక్కడ 5 ల్యాక్స్ సెట్ చేసి పెట్టాను మ్యాక్సిమం అనమాట, అంటే డైలీ లిమిట్ అనమాట ఇది. NEFT 2 lakhs, inter bank transfer limit 20 lakhs, UPI 1 lakh. So ఇలా అయితే ముందే నేను సెట్ చేసి పెట్టుకున్నాను. అదే మనం ఇక్కడ ఐఎంపిఎస్ 5 ల్యాక్స్కి బదులు 2 ల్యాక్సే ఇచ్చాము, లేదంటే 1 ల్యాకే ఇచ్చామనుకోండి, మనం అమౌంట్ అనేది పంపించినప్పుడు 1 ల్యాకే వెళ్తుంది, 5 ల్యాక్స్ వెళ్ళదు. బట్ మనం అనుకుంటాము, ఏమనుకుంటాము, ఐఎంపిఎస్లో 5 ల్యాక్స్ వెళ్తుంది కదా, నా అకౌంట్లో నుంచి వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు అని ఫీల్ అవుతుంటాము. అది కాదు, ఇక్కడ కూడా మనము సెట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి నెఫ్ట్ 2 ల్యాక్స్, మ్యాక్సిమం 2 ల్యాక్స్ వెళ్తుంది. సో ఇక్కడ 50,000 సెట్ చేసి పెట్టుకొని మనము 2 ల్యాక్స్ పంపించాలంటే మాత్రము అది సెండ్ అవ్వదు వాళ్ళ అకౌంట్కి. ఏదైనా అంతే. ఇక్కడ ఇంటర్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ లిమిట్ కూడా 20 ల్యాక్స్ సెట్ చేసుకొని మనము 2 ల్యాక్స్ పంపిస్తే పోతుంది, కానీ 2 ల్యాక్స్ సెట్ చేసుకుని 20 ల్యాక్స్ పంపించాలంటే మాత్రము కుదరదు. ఇలా సెట్ చేసి పెట్టుకున్నాక మనము ట్రాన్సాక్షన్ పిన్, మనకు ఐడియా ఉంటుంది కదా, మన login password, transaction password. So login password, transaction password అడిగింది కదా, ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఇచ్చాక ఇక్కడ చూడండి నెఫ్ట్ లిమిట్ ఎంత, ఐఎంపిఎస్ లిమిట్ ఎంత సెట్ చేసుకున్నాము అని చెప్పేసి ఇక్కడ అయితే చూపిస్తుంది. ఒక్కసారి అయితే మనం చెక్ చేసుకోవాలి. ఇలా అమౌంట్ ట్రాన్స్ఫర్ లిమిట్ని అయితే వాల్యూ యాడెడ్ సర్వీసెస్లో మనము సెట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనము ఫండ్ ట్రాన్స్ఫర్కి వెళ్ళామనుకోండి, అప్పుడు మనం ఎంత సెట్ చేసి పెట్టుకుంటే ఎంత సెట్ చేసి పెట్టుకున్నామో అంతే, అంటే అదే మ్యాక్సిమంగా వెళ్తుందన్నమాట వేరే వాళ్ళ అకౌంట్కి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫండ్ ట్రాన్స్ఫర్ ఇచ్చాక నేనైతే పేయీ ట్రాన్స్ఫర్, ఆల్రెడీ నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా పేయీని ఎలా యాడ్ చేసుకోవాలో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నేను ఇంతకుముందు యాడ్ చేసిన నేమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మొన్న నేనైతే యాడ్ చేసింది చూడండి, ఆ అకౌంట్కి అయితే ఒక 100 రూపీస్ అయితే పంపిస్తున్నాను. సో పేయీ ట్రాన్స్ఫర్ ఏంటంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు మీకు చూపించిన లిమిట్స్ కూడా పేయీ ట్రాన్స్ఫర్స్ అనమాట. క్విక్ ట్రాన్స్ఫర్లో అయితే 50,000 కన్నా మించి వెళ్ళవు. ఇక్కడ చూడండి, Transfer to enter payee name అని ఉంది కదా, మనం ఎంట్రీ చేయాల్సిన పని ఉండదు. ఆల్రెడీ ముందు మనము యాడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పక్కన క్లిక్ చేస్తే వాళ్ళ అకౌంట్ నెంబర్ కిందన ఇంటూ ఇంటూ అని చూపెడుతుంది, పైన నేమ్ చూపెడుతుంది. సో ఏ అకౌంట్కి అయితే పంపించాలో అది మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ చూడండి, అదే యూబీఐ టు యూబీఐ అనుకోండి, కిందన నేమ్ కిందన యూబీఐ అని కనిపిస్తుంది. అదే వేరే బ్యాంక్ అకౌంట్ అనుకోండి, కిందన ఏ బ్యాంకు కనిపించదు, బట్ లాస్ట్ డిజిట్స్ మాత్రము కనిపిస్తాయి, వాళ్ళ నేమ్ కూడా కనిపిస్తుంది. లేదంటే కిందన వెరిఫై బెనిఫిషియరీ నేమ్ క్లిక్ చేస్తే కనిపిస్తాయి డీటెయిల్స్ అన్నీ. కిందన అమౌంట్ ఎంట్రీ చేసుకోవాలి, ఎంత అమౌంట్ పంపిస్తున్నామో. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, సెలెక్ట్ రిమార్క్స్ అని ఉంది కదా, నేనైతే డిపాజిట్ ట్రాన్స్ఫర్ సెలెక్ట్ చేశాను. అమౌంట్ అయితే 100 రూపీస్ ఇచ్చాను. ట్రాన్స్ఫర్ టైప్ ఉంది కదా, ఐఎంపిఎస్, నెఫ్ట్, ఆర్టీజీఎస్ అని ఉంది కదా. ఐఎంపిఎస్ అంటే ఇమీడియట్ పేమెంట్ సర్వీస్, నెఫ్ట్ అంటే below 2 lakhs amount other bank పంపించాలనుకున్నప్పుడు NEFT choose చేసుకోవాలి. ఆర్టీజీఎస్ అంటే అబోవ్ 2 lakhs other bank, అంటే యూబీఐ కాకుండా వేరే బ్యాంక్ పంపించాలనుకున్నప్పుడు నెఫ్ట్, ఆర్టీజీఎస్ని యూజ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పే now. Pay now అంటే ఇప్పుడే పే చేయాలనుకుంటే అది క్లిక్ చేసేసి పక్కన ఏ అకౌంట్ నుంచి పంపించాలనుకుంటున్నామో ఆ అకౌంట్ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కన్ఫర్మ్. ఇలా కన్ఫర్మ్ క్లిక్ చేసినట్లయితే అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాక ట్రాన్సాక్షన్ పిన్ కూడా అడుగుతుంది. మనము మన ట్రాన్సాక్షన్ పిన్ కనుక ఇచ్చినట్లయితే, ఇచ్చేసి కింద సబ్మిట్ ప్రెస్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ మనము డెబిట్ అకౌంటు 2 అంటే 2 అంటే మనం ఎవరికి పంపించామో వాళ్ళ నేము, ఎంత అమౌంట్ పంపించామో, ఫ్రమ్ అకౌంట్ కూడా చూపెడుతుంది. సో ఈ విధంగా మనం వేరే వాళ్ళకైతే అమౌంట్ని అయితే ఇలా ఈజీగా వ్యోమ్ యాప్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చాలామంది భయపడుతుంటారు అసలు ఇలా పంపించడానికి. లేదండి, అది కరెక్ట్ అకౌంట్ ఉంటేనే అక్కడ మనకి పేయీ నేమ్లో కనిపిస్తుంది.
ఇలా మన ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్ సెల్ఫ్ ట్రాన్స్ఫర్ అంటారు.
లేదంటే ఏదో ఒక ఎర్రర్ వస్తుంది అనమాట. సో దాంట్లో అయితే మ్యాక్సిమం పర్ డే 20 లక్షలు పంపించుకోవచ్చు. ఇక్కడ మనము చూజ్ చేసుకోవాలి వేరే వేరే అదర్ యూబీఐ అకౌంట్ కంటే వేరే వాళ్ళ యూబీఐ అకౌంట్కు పంపించాలనుకోండి. ఇక్కడ మనము చూజ్ చేసుకున్నాక మ్యాక్సిమం 10 ల్యాక్స్ వరకు పంపించుకోవచ్చు. UBI to UBI maximum 10 lakhs వరకు పంపించుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి మనం ముందు చెప్పుకున్నట్లుగా ట్రాన్స్ఫర్ లిమిట్లో చూసుకుంటే సరిపోతుంది. అవేం మన మైండ్లో పెట్టుకోనక్కర్లేదు. సో ఈ విధంగా అయితే వ్యోమ్ యాప్లో మన అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కు ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు వీడియో లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇతరులకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మరీ బ్రాంచ్కి వచ్చి వాళ్ళ బ్యాంకు వెళ్ళి మరి వోచర్ రాసి ఇవ్వనక్కర్లేదు. వాళ్ళు కూడా చక్కగా ఇంట్లోనే కూర్చొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోగలరు.
TALKSWITHVAISHUWORLD ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.